Hi to all, welcome back to Sri Venkat, మీ వాణికృష్ణ. ఈ రోజు ప్రయాగరాజ్ నైనీలో యమునా నదిని త్రివేణి సంగంని చూపిస్తున్నాను. ప్రయాగరాజ్లో గంగా నది ఉధృతి పెరగడం వల్ల వరదలు వచ్చాయి. యమునా నది కూడా వరద నీరుతో నిండిపోయింది. ఇది అరేల్ VIP ఘాటు చూడండి. ఇంతకు ముందు ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉంది. లాస్ట్ లో పిక్ పెట్టాను చూడండి. ఇక్కడ నుంచి చూస్తే సంగం కూడా కనిపించేది. ఇప్పుడు మాత్రం ఘాటు కూడా కనిపించడం లేదు. కూర్చునే కుటీరాలు, వ్యూ పాయింట్స్ ఏమీ కనిపించడం లేదు. వరద నీటితో మునిగిపోయాయి. ఈ ఎదురుగా ఉన్న కుటీరం మాత్రం కొద్దిగా గోపురం కనిపిస్తుంది. యమునా నదికి అటువైపు బడే హనుమాన్ ఆలయం ఉంటుంది. స్టాల్స్, పిల్లలు ఆడుకోవడానికి ప్లేసు మొత్తం మునిగిపోయాయి. ఎవరైనా వచ్చినా సంగంలో స్నానం చేయడానికి ఇప్పుడు మాత్రం వీలు కాదు. కుంభమేళ సమయంలో త్రివేణి సంగం ఇక్కడి నుంచి బాగా కనిపించేది. ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు. నది ప్రవాహం ఉధృతి తగ్గిన తర్వాత మాత్రమే మళ్ళీ సంగంలో స్నానం చేయడానికి ఏర్పాట్లు చేస్తారు. వర్షాకాలంలో త్రివేణి సంగం అంటే ప్రయాగరాజ్ యాత్రకు వెళ్లకుండా ఉండడం మంచిది. ఎందుకంటే సంగంలో స్నానం మరియు పూజ చేయడం వీలు కాదు. ఇది ఈ రోజు మనకు కనిపిస్తున్న సిచ్యువేషన్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు మీకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for all watching. మీ వాణికృష్ణ. జై హర హర మహాదేవ్, జై గంగామయి.